నిశ్శబ్ద విప్లవం ధారావాహిక నవల 14వ భాగం. రచన పాలగుమ్మి రామకృష్ణారావు. నమస్తే డాక్టర్ జయరాం గారు, బాగున్నారా? ఎవరు మాట్లాడేది? నేను సత్యను, మీ పేషెంట్ని. గుర్తుపట్టలేదా? ఓ సత్య, గుడ్ మార్నింగ్. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే చేసావు. ఆ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, సారీ సార్. నో సత్య, నేనే నీకు సారీ చెప్పాలి. మొదట్లో నువ్వు అనుకున్నట్లుగానే ఫీల్ అయ్యాను. ఆ తర్వాత అప్పుడు నీ పక్కన నేను ఉండడం ఎంతో గర్వంగా భావించాను. నీ వల్ల నా పేరు రాష్ట్రం మొత్తం మారుమోగింది. నిజానికి నేను నీకు చేసిన ట్రీట్మెంట్ ఏం లేదు, కానీ నీ పర్సనల్ డాక్టర్గా నాకు గుర్తింపు వచ్చింది. మనం మళ్ళీ ఎప్పుడు కలుసుకుందాం? ఇప్పుడు నేను మీ దగ్గర రావచ్చా? You are always welcome. కానీ ఒక్కడివి ఎలా వస్తావు? నన్ను రమ్మంటావా? నేను రాగలను. ఇప్పుడు మా నాన్నగారు అమ్మగారు నాకు స్వేచ్ఛనిచ్చారు. బయలుదేరుతున్నా. కాల్ డిస్కనెక్ట్ చేసి తల్లితో చెప్పి 10 నిమిషాల వ్యవధిలో హాస్పిటల్ చేరాడు సత్య. డాక్టర్ జయరాం అవుట్ పేషెంట్లను చూస్తున్నారు. అప్పుడు కొంతమంది రోగులు గొలుసులతో కట్టివేయబడి ఉన్నారు. కొంతమంది గాల్లో చూస్తూ పిచ్చి చేష్టలు చేస్తున్నారు. జయరాం పేషెంట్లను ఓపికగా చూస్తున్నాడు. సత్య వచ్చి డాక్టర్ గారు ఎదురుగా ఒక సీట్లో కూర్చున్నాడు. 10 నిమిషాలు సత్య, ఇంకో ఇద్దరు పేషెంట్లను చూస్తే పని అయిపోతుంది, మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అన్నారు జయరాం. 25 సంవత్సరాల వయసున్న యువకుడిని తండ్రి వెంటబెట్టుకుని లోపలికి వచ్చాడు. ఎస్ చెప్పండి, పేషెంట్ను తన పక్క రివాల్వింగ్ చైర్లో కూర్చోబెట్టుకుని అన్నారు జయరాం. మా అబ్బాయి పేరు సుందరం అండి. బాగా చదువుకుంటున్నాడు కదా అని ప్రోత్సహించి ఐఏఎస్ కట్టించామండి. ఢిల్లీకి కూడా పంపించి స్పెషల్ కోచింగ్ ఇప్పించామండి. ఏమైందో తెలీదు, 10 రోజుల నుండి ఇలా పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడండి. ఏమంటాడు? నేనే నెహ్రూ అంటున్నాడండి. అలాగా, చూడు మిస్టర్ నెహ్రూ, నీకేం జ్ఞాపకం వస్తున్నాయి? తీహార్ జైలు జ్ఞాపకం వస్తుంది. డిస్కవరీ ఆఫ్ ఇండియా అక్కడే రాసినట్లు గుర్తు. మా వాడు ఆ పుస్తకంలో చాలా పేజీలు అనర్గళంగా అప్పచెబుతున్నాడండి. మీరు ఇలాంటి కేసు ఒకటి పరిశోధిస్తున్నట్లు టీవీలో చూసామండి, అందుకని మీ దగ్గర తీసుకొచ్చాం. సత్య సుందరాన్ని తీక్షణంగా చూస్తూ వాళ్ళ మాటల్లో కల్పించుకున్నాడు. మీకు గాంధీ గారు బాగా తెలుసు అనుకుంటాను. తెలుసు, మహా చేదస్త మనిషి. ఏమాత్రం మాట తేడా వచ్చినా సత్యాగ్రహం అంటాడు. నేను పటేలు ఆయన శాంతింపజేయడానికి తలకిందులు అయ్యేవాళ్ళం. మీరు సత్యం చెప్పడం లేదు. గాంధీజీతో పరిచయం ఉన్న వాళ్ళు అలా మాట్లాడరు. నువ్వు చిన్నపిల్లవాడివి, గాంధీ ఫిల్మ్ చూసావా? ఆ చిత్రం చూస్తే అప్పుడు నేను చెప్పింది నిరూపణ అవుతుంది.
ఓకే, నువ్వు చెప్పింది కరెక్టే కావచ్చు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? జయరాం సుందరాన్ని శాంతింప చేస్తూ అడిగాడు. Discovery of India second part రాయాలని నా ఆలోచన. Good idea. దానికన్నా ముందు నువ్వు పని చేయాలి. మొఘల్ సామ్రాజ్య పతనం గురించి పూర్తిగా చదవాలి. అలాగే డాక్టర్ గారు, మీరు నన్ను నమ్మారు, అది చాలు. సుందరం లేచాడు. సార్, మా అబ్బాయికి మందులేవి వాడనక్కర్లేదా? No medicines, he is all right అండి. నేను చెప్పినట్లు ఆ హిస్టరీ పుస్తకాలు కొనివ్వండి, చదువుకుంటాడు. మా అబ్బాయికి హిస్టరీలో మార్కులు తక్కువ వచ్చాయి సార్. అలాగా, ట్రీట్మెంట్ కరెక్ట్గానే ఉందన్నమాట. మళ్ళీ ఎప్పుడు కనపడమంటారు? అవసరం రాదనుకుంటున్నాను. ఆ బుక్స్ చదివాక మరోసారి ఐఏఎస్ ఎంట్రన్స్ రాయించండి చాలు. తండ్రి కొడుకులు నమస్కారం చేసి బయటకు వెళ్ళారు. మరో పేషెంట్ కూడా చూసిన తర్వాత సత్యతో మాట్లాడడానికి సమయం దొరికింది. ఇప్పుడు చెప్పు సత్య, ఏమిటి విశేషం? మీరు నన్ను కూడా అలాగే ట్రీట్ చేస్తున్నారు కదూ? ఇందాకటి అబ్బాయిది ఒక భ్రమ అని నాకు తెలుసు. నీ విషయంలో అలా కాదు. నేను గాంధీనని చెప్పాను అనుకోండి, అప్పుడు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు సత్య. నువ్వు నిజంగా అలాగే నాతో చెప్పుంటే అలానే ఆలోచించేవాడినేమో. కానీ నువ్వు ఎవరో ఏమిటో నాకు ఇంతవరకు చెప్పలేదు. నీ గత జన్మ జ్ఞాపకాలు ఉన్నాయని మాత్రం నేను నమ్ముతున్నాను. సత్య, నువ్వు మానసికంగా ప్రశాంతంగా ఉంటే నీ గత జన్మల గురించి చెప్పగలవా? సైంటిస్టులాగానో హేతువాదులాగానో మాట్లాడకుండా పునర్జన్మల గురించి కొంతవరకు పాజిటివ్గా మాట్లాడినందుకు మీరంటే నాకు గౌరవం పెరిగింది. ఈ రోజుల్లో వాళ్ళందరూ ఒక కార్నర్లో స్థిరమైన అభిప్రాయాలతో ఉండిపోతూ భారతీయ శాస్త్రాలను, వేదాలను, వేదాంగమైన జ్యోతిషాన్ని, దైవ ఉనికిని, తమ హేతు దృష్టికి అందని ప్రతి విషయాన్ని విమర్శిస్తున్నారు. ఒక జ్ఞాన విషయాన్ని విమర్శించేవారు దానిపై పూర్తి అవగాహన, పాండిత్యము కలిగి ఉండాలి. ఒక శాస్త్రంపై ఇద్దరు పండితులు వాదించుకోవడం సబబు. అలా కాని వాదన మూలమే అశాస్త్రీయము. నీ వాదన సహేతుకంగానే ఉంది. కానీ నువ్వు చెప్పిన దాంట్లో జ్యోతిష్యంపై నాకు నమ్మకం లేదు. అలాగని ఆ శాస్త్రాన్ని పూర్తిగా చదివి వాదించలేను. నమ్మడం నమ్మకపోవడం మీ వ్యక్తిగత విషయం. జ్యోతిష పాండిత్యం లేకుండా దాన్ని సిద్ధాంతీకరించడానికి మాత్రం మీకు అర్హత లేదు. సత్యాన్ని అంగీకరించడం, అంగీకరించకపోవడం అనేది మీ బుద్ధి కుశలతపై ఆధారపడి ఉంటుంది. సత్య సూత్రీకరించిన దానికి డాక్టర్ గారు అంగీకరించలేదు. నేను ఎంతోమంది జ్యోతిష పండితులను చూశాను. వారు చెప్పేవి చాలా జరగనివి ఉన్నాయి. వాటిలో ఒకటి అర యథాలాపంగా జరిగినవే. మీ వాదనను అంగీకరిస్తున్నాను. దానికి జవాబు నా దగ్గర ఉంది. Welcome సత్య. నా వాదన సరైందంటూనే దానికి జవాబు ఉందంటున్నావు. చెప్పు, వింటాను.
ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది. సొంతంగా మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుని వేసుకున్నాడు. జ్వరం తగ్గలేదు. అప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకుని మందులు వాడాడు. తగ్గలేదు. దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి ఒక నర్సింగ్ హోంలో చేరాడు. తగ్గలేదు. బంధువుల సహాయంతో కార్పొరేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అనేకమైన పరీక్షలు జరపబడ్డాయి. వాళ్ళు జ్వరానికి కారణం గ్రహించారు. ట్రీట్మెంటు మారింది. కొద్ది రోజుల్లో పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. ట్రీట్మెంట్ మార్పుల్లో అతని ఆలోచనపై మీ అభిప్రాయం ఏమిటి? జయరాం ఒక నిమిషం ఆలోచించారు. మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ల స్టెప్ బై స్టెప్ చర్యలు బేరీజు వేసుకుని చెప్పారు. ఒక సాధారణ వ్యక్తిగా అతని ఆలోచన సరైందే. నా అబ్జర్వేషన్లో చాలామంది రోగులను చూశాను. ఎక్కువ మంది అలాగే ప్రవర్తిస్తారు. ముందు సొంత వైద్యంతో ప్రారంభించి రోగం లొంగకపోతే డాక్టర్లను మారుస్తూ ఉంటారు. It is natural. మీరు ఆలోచించవలసింది మరొకటి ఉంది. రోగం తగ్గకపోతే డాక్టర్లను మార్చారు తప్ప వైద్యశాస్త్రం తప్పని అనలేదు. అసలు ఆలోచన కూడా రాలేదు. సాధారణ ఆర్ఎంపీలకు, ఎంబీబీఎస్లకు, ఎండీలకు, విశేష అనుభవం ఉన్న ఎక్స్పర్ట్లకు తేడాను మాత్రమే అతను గుర్తించి ముందుకు వెళ్ళాడు. కానీ మీరు ఒక జ్యోతిష్కుడు చెప్పిన ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ శాస్త్రం అసంబద్ధమన్న నిర్ణయానికి వచ్చారు. జయరాం అర్థమైనట్లు కానట్లు చూశారు. తను ఓడిపోయినట్లు అంత తేలిగ్గా అంగీకరించడం ఇష్టం లేదని ఆయన ముఖ కవళికలు చెబుతున్నాయి. సత్య నవ్వుతూ అన్నాడు, ఇప్పటివరకు చాలా చెప్పాను మీకు, అంత అవసరం లేదేమో. మరో తేలికైన ఉదాహరణ చెప్తాను. జ్వరం వచ్చిన వ్యక్తికి మంచినీరు చేదుగా ఉంటుంది. అతడు సామాన్యుడైనా లేక మహాపండితుడైనా అంత మాత్రం చేత మీరు నీరు చేదుగా ఉందని సిద్ధాంతపరచడం సబబు కాదు. నేను చెప్పిన దాంట్లో సత్యం ఎంతవరకు ఉందో శోధన చేయండి. ఆ తర్వాత ఒక నిర్ణయానికి రండి. సత్య శోధనలో మనం మహావృక్షం అనుకున్నది గడ్డిపోచగా తేలిపోవచ్చు. నీకు ఈ పాండిత్య విశేషాలు ఎలా తెలిసాయి? మా నాన్నగారు నాకు తెలుగు నేర్చుకునేందుకు ఒక పండితుడిని ఏర్పరిచారు. వారు జ్యోతిష్య పండితులు. వారి వద్ద ఆ విద్యపై మక్కువతో నేర్చుకుంటున్నాను. నువ్వు గత జన్మలో ఎవరో చెప్పలేదు. దాని అవసరం నాకు లేదనిపిస్తుంది డాక్టర్ గారు. నిజమేమిటో మా నాన్నగారికి చెప్పాను. అసత్యం మాట్లాడడం నాకు ఇష్టం లేదు. అందువల్లనే వారికి చెప్పవలసి వచ్చింది. సత్యాన్ని బహిర్గతం చేయడంలో ఒక మార్గం ఎంచుకున్నాను. మొన్న టీవీలో నా మాటలు మీరు వినే ఉంటారు. పునర్జన్మలపై తర్జన భర్జనలు చేయటం నాకు ఇష్టం లేదు. మీరు నాకు వైద్యులే కాదు, ప్రియమిత్రులు కూడా. అందువల్ల కొంతవరకైనా సత్యాన్ని మీకు చెప్పవలసిన బాధ్యత నాకుంది. నేను ఒక స్వాతంత్ర సమరయోధుడను. జ్ఞాపకాల పొరలను తవ్వుకుంటూ నేను గాంధీని, నెహ్రూని అని చెప్పడం వల్ల ప్రయోజనం లేదు కదా. ఇప్పుడు మీకు నాతో గడిపే వీలు చిక్కుతుందా జయరాం గారు? ఎక్కడికైనా వెళ్ళాలా? మీరు ఒప్పుకుంటే జగన్నాథపురం వంతెన దగ్గరకు.
ఒప్పుకోకపోతే నేను ఒక్కడనే వెళ్ళవలసి ఉంటుంది. లేదు, నేను వస్తున్నాను. మనస్ఫూర్తిగా చెబుతున్నాను. నీ మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. నిజానికి నీ వల్ల నాకు చాలా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు నేను పిరికివాడిని కాను. అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? ఆ కూరల బండి వాడు మళ్ళీ అక్కడే వ్యాపారం చేస్తున్నాడని తెలిసింది. ఒకసారి చూద్దామని. వాడి విషయంలో తప్పు చేశానని చెప్పావు కదూ? అవును. ఇప్పుడు వీలుంటే ఒప్పు చేయాలి. జయరాం వివరాలు అడగలేదు. సత్య వెంట మౌనంగా బయటకు వచ్చి కారు తీశారు. 5 నిమిషాల్లోనే ఇద్దరు జగన్నాథపురం వంతెన దగ్గరకు చేరారు. వంతెన పక్క యథాస్థానంలో కూరల బండి ఉంది. వ్యాపారి అతడే. ఆ రెండింటిలో మార్పు లేదు. మూడవది చుట్టూ జనం. ముఖ్యమైన మార్పు అక్కడే వచ్చింది. ఎవ్వరూ లేరు. వ్యాపారి కొత్త త్రాసు పెట్టాడు. అతను గట్టిగా అరుస్తున్నాడు. చాలామంది దాని ముందు నుండి నడిచి వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ ఆగడం లేదు. సత్య, జయరాం ఇదంతా కారు దిగకుండానే గమనిస్తున్నారు. ప్రజల్లో చాలా మార్పు వచ్చి తీసుకొచ్చావు సత్య. నేను కోరుకున్న మార్పు అది కాదు డాక్టర్ గారు. అతను ఇంకా తూకంలో మోసం చేస్తున్నాడంటావా? సత్య డోర్ తీశాడు. జయరాం గారు కూడా తీయబోతే మీరు ఇక్కడే కూర్చోండి అని వారించి తను కిందకి దిగి కూరగాయల బండి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యాపారి సత్యను క్షణాల్లో గుర్తించి చాలా అసహ్యంగా చూసి నేల మీద ఉమ్మి వేశాడు. నా వల్ల నువ్వు నష్టపోయావని నీ ప్రవర్తన వల్ల అర్థమవుతోంది. నీ వ్యాపారాన్ని దెబ్బతీయడం నేను చేసింది తప్పే. అతను మాట్లాడలేదు. వెనకటిలా సత్యం మీద ఆవేశం తెచ్చుకోలేదు. తల మరో పక్కకు తిప్పేశాడు. నా ప్రవర్తన వల్ల ఒక మంచి జరిగింది. నీలో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు నిజాయితీ ఉంది. నీ ప్రవర్తనలో సత్యం ఉంది. నేను కోరుకున్నది అదే. మనం ఏం మాట్లాడతామో దానిలో సత్యం గోచరించాలి. అది 10 మందిని ఆకర్షించి నీకు జీవాన్ని ఇస్తుంది. ధర్మం, నీతి సత్యానికి మార్గాలు. ప్రాథమిక దశలో అవి కష్టతరమైనవిగా గోచరిస్తాయి. అవి ఒకసారి నీ అనుభవంలోకి వస్తే నిన్ను ఉన్నతాసనంపై కూర్చోబెడతాయి. వ్యాపారికి సత్యబోధనలకు ఒళ్ళు మండింది. మళ్ళీ ఎందుకు వచ్చావు? వచ్చే ఒక్క బేరాన్ని కూడా చెడగొట్టడానికా? లేక మీ నాన్నగారితో చెప్పి 10 ఏళ్ళు జైల్లో పెట్టించడానికా? రెండోదైతే బాగుంటుంది. ఈసారి కాలంలో నా కుటుంబం అంతా మునుగుతుంది. సత్య తను చేయదలుచుకున్న పని మొదలుపెట్టాడు. గొంతు పెద్ద చేసి అరవసాగాడు. అయ్యా రండి, ఇక్కడ కూరలు చాలా బాగున్నాయి. తాజా కూరలు చవకగా కూడా ఉన్నాయి. తూకంలో మోసం లేదు. అయ్యా రండి, కొనండి, తాజా కూరలు కొనండి. కొత్త తూకం రాళ్ళు, కొత్త త్రాసు, మీ ప్రతి పైసాకు విలువైన కూరలు. అయ్యా రండి రండి సత్య అరుస్తున్నాడు.
అరుస్తూనే ఉన్నాడు. నీరసం వస్తున్నా, ఎండకు చెమటలు కారుతున్నా, ప్రభంజనం సృష్టిస్తున్న వాళ్ళ సత్యకంఠం ముందు వ్యాపారి కంఠం చిన్నపోయింది. జనప్రవాహం ఆగింది. ట్రాఫిక్ అటు ఇటు, కార్లు, రిక్షాలు, ఒంటెద్దు బళ్ళు నిలిచిపోయాయి. టమాటాల మీద ఒక చేయి పడింది. పక్కనే ఉన్న బెండకాయల మీద నాలుగు చేతులు వాలాయి. ఇసుక వేస్తే రాలని జనం కాటా పైకి కిందకు నిరంతరం కదులుతూ ఒక గంటలో బండి ఖాళీ అయింది. వ్యాపారి కళ్ళు మొదట్లో చెమర్చాయి. ఆ తర్వాత ధారాపాతంగా నీరు కార్చాయి. సత్యను ప్రేమగా గుండెలకు అద్దుకున్నాడు. అయ్యా, నువ్వు గొప్పవాళ్ళ బిడ్డవని మాత్రమే అనుకున్నాను. ఇంత గొప్ప మనసున్నవాడు అనుకోలేదు. ఎప్పుడో గాంధీ గారు మా పేదవాళ్ళ వెంట తిరిగేవాడని చెప్పుకునేవాడు. నువ్వు మహాత్ముడు అయ్యా. నువ్వు సత్యం ధర్మం అని చెబుతుంటే ఇరిమాలోకం వాడని అనుకున్నాను. వాటి విలువేంటో కళ్ళ ముందు చూపించిన దేవుడు. సత్య చేతులను ముద్దాడాడు. ఆ సీన్కు కెమెరాలో బంధించేందుకు టీవీ రిపోర్టర్స్ అక్కడ ఆ సమయంలో లేరు. పాపం దురదృష్టవంతులు. అదృష్టవంతులు ప్రెస్ రిపోర్టర్స్ చూశారు. న్యూస్ పత్రికలకు పాకింది. ఆ తర్వాత ప్రెస్ మరియు టీవీ రిపోర్టర్లు ఒక నిర్ణయానికి వచ్చారు, ఇక నుండి సత్యను రెగ్యులర్గా ఫాలో అవ్వాలని. రెండో రోజు ముఖ్యమంత్రి గారు ఉదయాన్నే అల్పాహారం చేస్తున్నప్పుడు ఆ సమయం వృధా కాకుండా పిఏ వారి డైనింగ్ టేబుల్పై న్యూస్ పేపర్ల కటింగ్స్ ఉంచినప్పుడు వాటిలో ఒకటిగా ఆ వార్త పేపర్ తునక చేరి ఆయన దృష్టిని ఆకర్షించింది. ఆ మధ్య ఏదో టీవీ క్లిప్పింగ్ వేసి చూపించింది ఈ అబ్బాయి గురించే కదూ? చేతిలో విరిగిన ఇడ్లీ ముక్కను వేళ్ల మధ్యనే ఉంచి న్యూస్ క్లిప్పింగ్ చదువుతూ అడిగారు. పిఏ అతి వినయంగా ముందుకు వంగి అతి రహస్యమైన విషయం చెబుతున్నట్లు హావభావాలను వ్యక్తం చేస్తూ చెప్పాడు. అవును సార్, చేనేత కార్మికుల సమస్యకు పరిష్కారం చూపించాడు. మీకు కూడా నచ్చిందన్నారు కదా సార్. ఆ అబ్బాయికి పూర్వజన్మ జ్ఞాపకాలు సార్. మనకు కూడా అలాంటి జ్ఞాపకాలు ఉంటే బాగుంటుంది కదూ. తర్వాత జన్మలో మాట చెప్తున్నాను. ఎందుకంటే ఈ పొజిషన్కి రావడానికి 40 ఏళ్ళు పట్టింది. శత్రువులను ముంచుతూ మిత్రులను తేలుస్తూ రెండు పడవల మీద కాళ్ళేస్తూ రాజకీయ సముద్రం దాటడం చాలా కష్టమైన విద్య. అలాంటిది రేపు పుట్టి ఇదంతా తెలుసుకునేటప్పటికీ మళ్ళీ ఈ వయసు వచ్చేస్తుంది. అందుకని ఈ జ్ఞానం ఇలాగే ఉండిపోయిందనుకో, ఇది మనకు అడ్వాంటేజీ. హాయిగా 60 ఏళ్ళు ఏకఛత్రాధిపత్యం వెలిగించుకోవచ్చు. పిఏ పైకి నవ్వుతూ అవును సార్ అన్నాడు అమాయకంగా. లోపల మాత్రం అంతరాత్మ, భగవాన్ నువ్వు దయామయుడివి, ఇలాంటి అవకాశం ప్రతి ఒక్క మనిషికి ఇవ్వకుండా ఈ భూమండలాన్ని కాపాడుతున్నావు అంటూ కృతజ్ఞతలు తెలుపుకుంది. ముఖ్యమంత్రి గారు ఇడ్లీ వాయి లాగించేసి బ్రీవమని తేల్చి కథలోకి వచ్చేశారు. కొన్ని ముఖ్యమైన సమస్యలు తెగడం లేదయ్యా, ఈ అబ్బాయిని పిలిపించుకుంటే ఎలా ఉంటుందంటావు?
తనను వదిలిపెట్టి పిఎన్ సలహా అడగడం ఆ పక్కనే ఉన్న ప్రైవేట్ సెక్రటరీ కోపం వచ్చింది. అయినా తమాయించుకున్నారు. లేకుంటే పొజిషను ఆదాయం రెండింటికి గండి పడుతుందని తెలుసు. పిఎన్ తోసుకుంటూ ఒక అడుగు ముందుకొచ్చి, ప్రతిపక్షాల వాళ్ళు ఆ కుర్రాడిని చేరదీద్దామనుకుంటున్నారు సార్, మన పత్రికా విలేకరులు చెప్పుకుంటున్నారండి, మనం పిలిస్తే బెటర్ సార్ అన్నాడు ఒక కొత్త విషయం అందిస్తున్న గర్వంతో. ముఖ్యమంత్రి గారు తల ఊపారు. By order and in the name of ముఖ్యమంత్రి వార్త ముందుగా పత్రికలోకి ప్రవహించింది. చీఫ్ సెక్రటరీ అడిగి తెలుసుకున్నాడు. ఫ్యాక్స్ మెసేజ్ తూగో జిల్లా కలెక్టర్ గారికి చేరింది. ఉత్తమ్ గారు చాలా ఆనందించారు. కలెక్టరేట్లో మిఠాయిలు పంచిపెట్టబడ్డాయి. నమస్కారం. మరో భాగంలో తిరిగి కలుసుకుందాం.